శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం 2024 మార్చి నెల mithuna rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు mithuna rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి నెల mithuna rasi వారికి సంబంధించి దూర ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ఊహించని స్థానచలన సూచనలున్నాయి. గృహమున ఆకస్మిక మార్పులు చేస్తారు. వ్యాపారపరంగా తీసుకున్న నిర్ణయాల వలన నష్టాలు తప్పవు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. కుటుంబ సభ్యుల నుండి విమర్శలు తప్పవు. మాసం చివరిలో చిన్ననాటి మిత్రుల నుండి అందిన ఆహ్వానాలు కొంత ఆనందం కలిగిస్తాయి. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. లక్ష్మీ ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.